హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. మేము ఈసారి గణపతికి పంచగట్టాలని ప్రయత్నించినాం, కానీ భారీ వర్షం వల్ల బయట పెడితే మళ్ళీ తీసుకొచ్చి ఇంట్లో పెట్టి ప్రయత్నం చేస్తున్నాం. అది ఎంతవరకు సక్సెస్ అవుతుందో చూడాలి. ఇది మొదటిసారి మేము పంచగట్టడం. కూర్చున్న విగ్రహంపై కట్టడం అంటే జర కష్టమే, కాకపోతే ప్రయత్నమే చేస్తున్నా. నిల్చున్నదైతే చాలా మంచిగా కట్టవచ్చు, కానీ ఇదైతే ఎంతైనా కొద్దిగా ఇబ్బంది. చూద్దాం ఎలా వస్తుందో. ఇంతవరకు అయితే మేము ఎప్పుడు కట్టలేదు. మామూలుగా ధోతి ఉంటే చుట్టూ చుట్టూ పెట్టేవాళ్ళం, కానీ కొత్తగా ఈసారి ప్రయత్నం చేస్తున్నా.
క్లాతులు దర్శనం
ఇది ఎంతవరకు సక్సెస్ అవుతుందో మరి.
అంతే. అంటే వీలే నడచలేదు, వీలే ఒక కాడు ఎన్నో కాడు ఉంది సైడ్లో కంటే నడుస్తుంది. మస్తు పడుతుంది వాన జర తగ్గింది జర్ర.
మేము ఏం చేసినామంటే ఈసారి కొద్ది క్లాత్ తీసుకున్నాం, కానీ ఎక్కువ ఎక్కువ తీసుకున్నాం. అంటే ఐదు మీటర్లు తీసుకున్నాం. మళ్ళీ చుట్టూ రావాలి, ఎంత కుచ్చులు రావాలి, అది ఇది అని చెప్పేసి కొద్దిగా ఎక్కువ తీసుకోవడం జరిగింది. కాకపోతే కొద్దిగా చాలా ఇబ్బంది అయింది. ఒకటి రెండు సార్లు కట్టినాం, ఇప్పినాం, మళ్ళీ కట్టినాం, కానీ ఏదో అది ఇంతవరకు అయితే వచ్చింది. సరే, మాకు కట్టొచ్చినంతవరకు అయితే నేను కట్టిన. మా చిన్నోని సపోర్ట్ తీసుకొని పంచ మొత్తం కట్టడం పూర్తి చేశా. ఇలాంటి భక్తి విషయంలో మాత్రం మావాడు ఫుల్ ఎంకరేజ్మెంట్ చేస్తాడు, పూజలు కూడా మంచిగా చేస్తాడు. కానీ భక్తి చాలా బాగుంటుంది. ఈ క్లాత్కి అయితే జరీ ఎక్కువ ఉండడం వల్ల మొత్తం బుంగ బుంగలాగా వచ్చింది.
ఇప్పుడే వాటర్ ఏమైతే అయిపోతుంది.
జర సెట్ చేయాలంటే చాలా రిస్క్ తీసుకున్నాం, కొద్దిగా ఇబ్బందే అయింది.
సరేనా?
కానీ మెత్తటి క్లాత్ అయితే ఎట్లా అంటే అట్లా ఉంటుంది, కానీ ఇది మొత్తం నిలబడిపోతుంది.
మరి ఎంత పెద్దగా ఉంది అనుకున్నావు? నాలుగు నాలుగు.
పంచ మాత్రం మొత్తం అయితే పూర్తి చేశాను. మరి మీకు నచ్చితే కామెంట్ చేయండి. నెక్స్ట్ టైం మాత్రం ఇంకా మంచిగా కట్టడానికి ప్రయత్నం చేస్తాను. ఈసారి మాత్రం ఇలా పూర్తి చేశాను.
ఇదైతే మీకు నచ్చుతుంది అనుకుంటున్నా. నచ్చినట్లయితే కామెంట్ చేయండి. నెక్స్ట్ టైం నిలబడి ఉన్న గణపతిని తీసుకొని పంచ మంచి కట్టడానికి అయితే ప్రయత్నం చేస్తాను.
పండగ బొట్టు పెట్టు.
ఇప్పుడైతే గణపతిని మండపంలోకి తీసుకెళ్తున్నాం.
బట్
జై గణేష్ మహారాజ్ కి జై.
కి పైన తాకుతుంది పైకి.
గణేష్ మహారాజ్ కి
పండు పట్టుకో.
ఈసారి వర్షాలు పడి మాత్రం మొత్తం మండపం మొత్తం బురద బురద అయింది. ఒక్కసారి కూడా గరివియలేదు. ఎండ కొట్టినా ఆరిపోనేమో, ఈసారి ఎండ అనేదే లేదు.
పైకి
కొద్దిగా ఎంతైనా మాకు ఈసారి గణపతి మండపం చాలా చాలా ఇబ్బంది అయింది.
మస్తుండు బొజ్జ గణపయ్య మండపంలో కదా. చిన్నారా
కొద్దిగా చదువుదాము,
రైట్ సైడ్ రావాలి.
కొంచెం రావాలి.
డెకరేషన్ ఏమో సెంటర్కు ఉంది మరి.
కొద్దిగా ఒక రెండు ఇంచులే ఎక్కువ.
కొంచెం వెనక కూడా అంతే, ఏం కాదు.
మా మండపం కూడా ఎలా ఉందో చెప్పండి. మీకు నచ్చినట్టయితే షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
చింటూ వెనకంగరా.
Please support.
Decoration పరంగా అయితే కరెక్ట్ ఉంది మిడిల్.
ఒక రెండు ఇంచులు ఇటు, రెండు ఇంచులు ఇటు మనకు అది బ్యాక్ అడుగుకే చాలు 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 చాలు. కొద్దిగా వెనక రాని, వెనక ఎంత
లేపు
మిగిలిన.
సరిపోద్ది ముందర.
మస్తు.
అభి భాయ్ క్లాత్ చెప్పు, అంత చూద్దాం. క్లాత్ ఏడుంది ఇంట్లో అయినా చింపుతారా? ఒక స్టాండ్ మీద చూడు.